రమ్య బుజ్జి మీద కంప్లైంట్ చేస్తుంది. ఇక బుజ్జి అయితే అక్కడే అలా రాజమణి ఎదురుగా నిలబడి ఉంటాడు. ఇక రాజమణి పిలిచి రమ్య బుజ్జి మీద కంప్లైంట్ చేస్తుంది. ఇతను మా సిరిని ఎప్పుడూ కూడా ఎప్పటికప్పుడు ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు, అందుకే ఇతని మీద కేసు పెట్టండి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే రాజమణి అయితే మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి ఎఫ్ఐఆర్ రాయండి, వీడి సంగతి నేను చూసుకుంటానని చెప్పి రాజమణి బుజ్జిని వాళ్ళ అమ్మ ముందే కాలర్ పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటుంది. అది చూసి బుజ్జి చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మ ఏంటమ్మా అమ్మ అని పిలుస్తూ ఉంటాడు. అయినా సరే రమ్య బుజ్జి మాటలు పట్టించుకోకుండా తనైతే చాలా కోపంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ రాయబోతూ ఉంటుంది. అది చూసి బుజ్జి చాలా భయపడుతూ ఉంటాడు. అమ్మ ఏంటమ్మా ప్లీజ్ అమ్మ, అమ్మ ఒకసారి నేను చెప్పేది వినమ్మా అని చెప్పి బుజ్జి అంటూ ఉంటాడు. అయినా సరే బుజ్జి మాటలు రమ్య పట్టించుకోదు. ఇక రాజమణి అయితే రమ్యని అక్కడ కూర్చోబెట్టి ఎఫ్ఐఆర్ రాయమంటుంది. ఇక రమ్య అయితే బుజ్జి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తూ ఉంటుంది. ఇంతలో మళ్ళీ రాజమణి కోసం పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటుంది. అలా మళ్ళీ పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటే ఇంతలో అక్కడే వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నయ్య మీద కేసు పెడుతూ ఉంటుంది. ఇక రమ్యకి అక్కడ ఉన్నది బుజ్జి అని తెలియక తాను సిరిని ఇబ్బంది పెడుతున్నాడని తెలిసి బుజ్జి మీద కేసు పెడుతుంది. ఇక బుజ్జి మీద కేసు పెట్టి తనైతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తుంది. అదంతా చూసి బుజ్జి చాలా బాధపడుతూ ఉంటాడు. అమ్మ నీ కన్న కొడుకుని నువ్వే జైల్లో వేస్తున్నావని చెప్పి తన మనసులో చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అది చూసి రాజమణి అయితే నీ నాటకాలు నా దగ్గర కాదురా, ఇప్పుడు ఉండు నీ సంగతి చెప్తాను, ఎఫ్ఐఆర్ ఫైల్ అవని అప్పుడు కదా నీ తాట తీస్తానని చెప్పి రాజమణి అంటూ ఉంటుంది. ఇక రమ్య అయితే ఇలాంటి వాడు మళ్ళీ బయటకు రాకూడదు, ఈడు వీడి కారణంగా మా అమ్మాయి సిరి అలాగే నా కుటుంబం అక్కడ బాధపడకూడదు, నా కుటుంబం సంతోషంగా ఉండాలి, వీడి కారణంగా ఎప్పుడు ఇంద్రాణి గారి కుటుంబం బాధలోనే ఉంటుంది, వీడి ఇక మీద బయటకు రాకుండా చూసుకోండి అని చెప్పి రమ్య రాజమణితో చెప్పి నమస్కారం పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి బుజ్జి అయితే అమ్మ అమ్మ ఒకసారి నేను చెప్పేది వినమ్మా అని చెప్పి బుజ్జి పిలుస్తూ ఉంటాడు. అయినా సరే రమ్య బుజ్జి మాటలు పట్టించుకోకుండా చాలా సీరియస్గా ఛీ నువ్వు నన్ను అలా పిలవద్దు అని చెప్పి చాలా సీరియస్గా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి బుజ్జి చాలా బాధపడతాడు. అమ్మని పిలిచినా పట్టించుకోవటం లేదు అని చెప్పి బుజ్జి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక రమ్య అలా బయటకు వెళ్ళి ఆటో ఎక్కి వెళ్ళిపోబోతూ ఉంటే ఇంతలో మళ్ళీ అటుగా వస్తుంది. ఇక మళ్ళీ రాజమణి కోసం అక్కడ పోలీస్ స్టేషన్కి వచ్చి తన స్కూటీని పార్క్ చేస్తూ ఉంటుంది. ఇంతలో రమ్య ఎదురుగా వస్తుంది. ఇక ఎదురుగా వస్తున్న రమ్యను మళ్ళీ అయితే ఇలా చూడబోతూ ఉంటుంది. ఇక రమ్య కూడా మళ్ళీని పక్క నుండి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. రమ్య తన సొంత కొడుకు మీద తను కేసు పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది.